మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. రోమా 6వ అధ్యాయము 13వ వచనము. ప్రాణాత్మ దేహములతో దేవుణ్ణి మహిమపరచాలి. నీతి సాధనములుగా మన అవయవములను మలచుకోవాలి. చేతులతో చెడు పనులు, నరహత్య, దొంగతనము, లంచము తీసుకోవడము, కాళ్ళతో పాపము చేయుటకు తప్పుదోవలు పరిగెత్తడము, ఇవన్నీ దుర్నీతి సాధనములుగా అవయవములను పాపానికి లేదా సాతానునికి అప్పగించుకోవడమే. దేవుని కొరకు మంచి పనులు చేయాలి. సాటి మానవునికి, సమాజానికి మేలు చేయాలి. సజీవ యాగముగా మన శరీరమును దేవునికి సమర్పించుకొని సమాధానముతో, దీవెనలతో వర్ధిల్లాలి. దేవుడు నిన్ను దీవించి సమాధానముతో నింపునుగాక. ఆమెన్.